అందరికీ నమస్కారం. మన శ్రీ గౌరీ ఛానల్కి స్వాగతం. విష్ణు పురాణం ఐదో భాగంలోకి వచ్చామండి. అయోనిజ అయిన మారిషాకి పది మంది రజోతసులతో వివాహం జరిగింది. మారిషయందు బ్రహ్మకు సాటి అయిన కుమారుడు కలిగాడు. అతని పేరు దక్షుడు. అతని వల్ల దేవ దానవ గంధర్వ సిద్ధ విద్యార్థి నానా జీవులు ద్విపద నానా జంతు సంతతి కలిగింది. ఆ విధంగా దక్షుడు ప్రజాపతి అయ్యాడు అని చెప్పగా మైత్రేయుడు అడిగాడట. బ్రహ్మ కుడిచేయి బొటనవేలి నుండి దక్షుడు పుట్టాడు అని వినికిడి కదా, మీరు రజోతసుల కొడుకు అనడం ఎలాగా అని అడిగితే బ్రహ్మ మానసపుత్రుడు దక్షుడు తపోధనంతో అగ్రగణ్యుడు, అతనికి నాశనమే లేదు. సృష్టికే ప్రతి మన్వంతరమునందు యుగానికి ఒక ప్రజాపతి దక్షనామధేయంతో పుట్టి సృష్టికర్తగా ఉంటాడు. కాబట్టి ఈ మన్వంతరమున రజోతసుల పుత్రుడైన దక్షుని చరిత్ర విస్తరించి చెబుతానని అన్నాడు. అయితే రజోతసుల పుత్రుడైన దక్షుడు చాలా కాలం విష్ణువును ధ్యానిస్తూ అసాధారణమైన తపస్సు చేసి ఆ దేవుడి వల్ల చరాచర భూత సృష్టికర్తగా వరం పొంది బ్రహ్మ అనుమతితో కేచర భూచరాది భూత సృష్టి మానసికంగా చేశాడు. కానీ అది పెరగలేదు. అప్పుడు భార్య సంబంధం లేక సృష్టి పెంపు జరగదని ఊహించి వరుపున పుత్రిక అయిన అసిక్నిని పెండ్లాడి హరియేశ్వరులు అనే కొడుకులను పెక్కు మందిని కన్నాడు. వారిని సృష్టి కార్యానికి వినియోగించాడు. వీరు నారద నారదముని మాట విని వాళ్ళు నాలుగు దిక్కులా చెదిరిపోయారు. తిరిగి మళ్ళీ రాలేదు. అప్పుడు దక్షుడు వైతరణియందు కుమారులను కని వారిని శుభగ్నులు అని పేరు పెట్టి సృష్టి కార్యానికి నియమిస్తే మళ్ళీ నారదముని వచ్చి వాళ్లకు ఏవో మాయమాటలు చెప్పి వెళ్ళిపోయాడట. వాళ్ళు కూడా నారదుని మాటలు విని చెదిరిపోయారు. ఎక్కడికి పోయారో చెప్పశక్యం కాదట. అందరు కొడుకులు పోయి తిరిగి రాకపోవడంతో ఆ తండ్రికి విచారం కలిగి ఇక ఏమీ చేయలేక మళ్ళీ వైతరణియందు అరవై మంది కుమార్తెలను కన్నాడట. వారిలో పది మందిని ధర్ముడు, పదముగ్గురిని కశ్యకుడు, ఇరవై ఏడుగురిని చిత్రుడు, నలుగురిని అరిష్టనేమి, ఇద్దరిని బహుపుత్రుడు, మరో ఇద్దరిని అంగీరసుడు, మరో ఇద్దరిని కృతశుడు పరిగ్రహించారట. ఎంతమందో చూశారా? ధర్ముని వంశంలో పుట్టిన వాళ్ళలో విశ్వకర్మ శిల్పకళ విద్యా పారంగతుడు. అప్పటికప్పుడు దివ్య భవనాలను చేసే దివ్యశిల్పిగా ప్రసిద్ధుడయ్యాడు. ఈ విశ్వకర్మ కొడుకే త్వష్ట. త్వష్ట కుమారుడు తపోధనుడు, విశ్వక విశ్వరూపుడు. అతని సుతులు ఏకాదశ రుద్రుడు. ఇక కశ్యక ప్రజాపతి సంతానం చూడండి. అదితికి శుక్రుడు, చక్రధరుడు పుట్టాడు. చక్షస మన్వంతరము యందు దేవగణాలలో ముఖ్యమైన ద్వాదశ ఆదిత్యులుగా ప్రసిద్ధులైన వారు పుట్టారు. వాళ్ళు వైశుసిక మన్వంతరంలో ఆర్యమనుడు, దాత, జ్యేష్ఠ, రవి, వివసుమంతుడు, మిత్రుడు, హంసుడు, స సవిత, కుశుడు, దవరుణుడు, తేజుడు అని ద్వాదశాదిత్యులుగా ఉద్భవించారట. బహుపుత్రునకు పద్నాలుగు మంది మనువులు పుట్టారు. అంగీరసుడుకు రుచికుడు పుట్టాడు. బ్రహ్మర్షిగా ప్రసిద్ధుడయ్యాడు. కృతుషునకు దేవాయుధాలు కలిగాయట. ఈ అమర సమ్మోహం యజ్ఞాల భాగాలలో పుడతా పుడుతూ ఉంటారు. ఇవన్నీ ఆయా పురాణాలలో చెప్పబడినవి. వినడమే కానీ మనకు తెలియదు, అంతగా తెలియదు. ఇక చెప్పేది విశిష్టమైన భక్త చరిత్ర. కశ్యునికి రెండో భార్య ద్వితీయందు హిరణ్యాక్ష, హిరణ్యకశిపులు, సింహిక జన్మించారు. సింహిక విప్రజితి అనే రాక్షసుని భార్య అయింది. హిరణ్యకశిపునకు ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, క్షలద్రుడు అనే నలుగురు కుమారులు కలిగారు. వారిలో ప్రహ్లాదుడు మహా భాగవతోత్తముడు. అతని చరిత్ర నాకు అందినంత వరకు చెప్తాను అన్నాడు. హిరణ్యకశిపుడు బ్రహ్మను గురించి చాలా కాలం తపస్సు చేసి ముల్లోకాలకు తన దొరతనం కలిగేట్టుగా బ్రహ్మ వల్ల వరం పొందాడు. సకల లోకాభికరంగా పరిపాలన పాలిస్తూ యజ్ఞభాగాల్ని తానే పుచ్చుకునేవాడు. దానితో దేవతలు సుఖస్థితి గతి లేకుండా అయ్యారు. అలా ఉండగా ఒకనాడు మద్యపాన మత్తుడై దివ్యపానమునందు కొలువుతీరి గురువులతో ఉండి ప్రహ్లాదుని పిలిచి, కుమారా, గురువులు ఏమి చెబుతున్నారు? శ్రద్ధగా రాజనీతి చదువుతున్నావా? ఏది ఒక పద్యం చదువు అనగానే ప్రహ్లాదుడు చదవాల్సిందే చదివాడు. అంటే విష్ణుభక్తి కన్నా, విష్ణు స్తోత్రం కన్నా నేర్వాల్సింది ఏముంటుంది? ఆ కొడుకు మాటలు వినగానే తండ్రికి శూలంతో పొడిచినట్లు అనిపించింది. కళ్ళెర్రచేసి కోపించి గురువుని చూసి, ఏమయ్యా, నువ్వు గురువువా? జాతికి బ్రాహ్మణుడివి కానీ నీతికి కాదు. పసిపిల్లవానికి నువ్వు చెప్పే విద్యా ఇది? ధనుజకంఠుడైన ఆ విష్ణువును గురించి చెప్తావా? ఏమనాలి నిన్ను? నోటికొచ్చినట్లు తిట్టిపోశాడు. ఆ గురువన్నాడు, నీ కొడుకు సంగతి తోటి బాలురకు తెలుసు. నీ సంబంధమైన రాజనీతి చెబుతున్నాను. వింటున్నట్టు నటిస్తాడు. ఏమీ ప్రయోజనం లేదు. పాఠం అయ్యాక ధనుజ బాలులకు విష్ణువు గురించి చెబుతూ ఉంటాడు. ఏం చేయమంటావు? నా తప్పేమీ లేదు అని మొరపెట్టుకున్నాడు. హిరణ్యకశిపుడు కుమారుణ్ణి అదిలించి, ఇదిగో ఇక నుంచి గురువుగారు చెప్పిందే విను, బుద్ధిగా నేర్చుకో. మన వంశానికి విరోధి అయినటువంటి ఆ విష్ణు ఘోష నీకు తగదు. మన ఇంటా వంట లేని బుద్ధి ఇది మంచిది కాదు అని విష్ణువు ఎక్కడ దాక్కున్నాడో తెలియదు. నాకంటే గొప్పవాడు ఎవరూ లేరు. ఈ ముల్లోకాలకు అధిపతిని నేను. నా పేరే జపం చేయాలి అని గట్టిగా బుద్ధి చెప్పి కుమారుణ్ణి గురువుతో పంపించాడు. ఆశ్రమానికి వెళ్ళాక గురువు బుజ్జగించి, ప్రహ్లాద నాయనా, మీ నాన్నగారు బ్రహ్మ గురించి తపస్సు చేసి ముల్లోకాలకు అధిపతి అయ్యాడు. విష్ణు పేరెత్తితే ఒప్పుకోడయ్యా. కాబట్టి నీతిశాస్త్రం చదువుకో, విష్ణునామం వద్దు అనగా ప్రహ్లాదుడు అన్నాడు.
మా నాన్నకు ఉన్న వెర్రితనమే మీకూ ఉందనుకుంటా. సకల లోకాధిపతి విష్ణువును కాదని ఇంకొకడిని అని చెప్పడం అజ్ఞానం కాదా? పాపకర్మ చేస్తున్న దనుజులకు పౌరోహిత్యం చేస్తున్నందువల్ల ఆ గుణాలే నీక్కూడా పట్టిన పట్టినట్టున్నాయి. ఇలాంటి నీ దగ్గర చదువుకోవడం నిజంగా తెలివి తక్కువతనం. నా నిర్ణయం ఒక్కటే, విష్ణువును కాదు అని చెప్పే చదువు నేను వినేదే లేదు అని ఖచ్చితంగా చెప్పేశాడు. ఈ మాట విన్న గురువు నోరు మెదపలేకపోయాడు. అయితే ఇంకా కొంతకాలం అయిన తర్వాత హిరణ్యకశిపుడు ఒకనాడు వినోదం చింతగిస్తూ కొడుకును రమ్మని ఏది నాలుగు సూత్రాలు చెప్పు అన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఇలా అన్నాడు. శ్రీ లక్ష్మీకాంతుడు, సర్వలోక విజ్ఞానిక చరిత్రుడు, పద్మనేత్రుడైన ఆ విష్ణుమూర్తిని భజించిన ధన్యుడగుతాను. అనేసరికల్లా హిరణ్యకశిపుడు కోపంతో పళ్ళు పటపటా కొరికి నిప్పులు రువ్వే చూపులతో కొడుకును చూసి వంశానికి ముప్పు తెచ్చే దుర్మార్గుడివయ్యావు. మనకు శత్రువైన వాడినే స్తుతిస్తున్నావు అని కోపంతో అరిచాడు. ఈ విష్ణువు పూర్వం పాలసముద్రంలో నుంచి వచ్చిన ప్రతి వస్తువును మొత్తం దేవతలకే అప్పచెప్పాడు కానీ ఒక్క వస్తువు కూడా దానవులకు దక్కనివ్వలేదు. దుర్మార్గుడు, ధనుజకంఠుడు, రాక్షసజాతికి అంకుశం లాంటివాడు. అతనిని పూజించడానికి వీలు లేదు. నిన్ను చంపేయడమే ఖాయం. నిన్ను ప్రాణాలతో ఉంచేదే లేదు. నువ్వు పూజించే నీ విష్ణువు ఎలా కాపాడతాడో చూస్తానని తాళ్లతో కట్టి, ఏనుగులతో తొక్కించి, శూలాలతో పొడిపించి, విషాన్నం పెట్టించి, అగ్నికి ఆహుతి చేయడానికి ప్రయత్నించి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ప్రహ్లాదుడు మరింత తేజస్సుని పొందాడు కానీ క్షీణించలేదు. అయితే ఈ హిరణ్యకశిపుడు ఏం చేయాలో తెలియక కుమారుడి వైపు చూస్తూ ఉండిపోయాడు. మళ్ళీ ఈ పిల్లవాడిని గురుకులానికి పంపించాడు. కొన్నాళ్ళు గడిచాయి. మళ్ళీ పిల్లవాడిని పిలిచి ఏమైనా చదువుకుంటున్నావా, కుల విద్య నేర్చుకుంటున్నావా అని అడిగితే నా బుద్ధి ఆ విష్ణుదేవుడి భజనకే లొంగి ఉంది. లౌకికమైన కుల విద్య నాకు అబ్బదు. అది నాకు వద్దు అని హిరణ్యకశిపునికి చెప్పేసరికల్లా హిరణ్యకశిపుడు కోపంతో నిన్ను ఇంకా తుదముట్టించాల్సిందే అని తాళ్లతో కట్టిపడేసి పైన ఒక కుండను పడేయండి అని చెప్పాడట. వాళ్ళు ప్రహ్లాదుని తీసుకువెళ్ళి సముద్రంలో పడివేసి పెద్ద కుండరాయి ఎత్తి ఆ పిల్లవాడిపై విసిరారు. ఆ పిల్లవాడు చలించలేదు. నారాయణ నామస్మరణే చేసుకుంటూ శ్రీహరి తన హృదయ పద్మంలోనే ధ్యానం చేస్తూ స్తుతిస్తూ హాయిగా ఉన్నాడట. గట్టున ఉన్న రాక్షస భటులు వింతగా చూస్తూ ఉండగా సముద్రం అలలతో పొంగి కొండను పక్కకు తొలగించి ప్రహ్లాదుని అలలతో గట్టుకు చేర్చింది. రాక్షసులు ఆశ్చర్యపోయారట. సర్వశక్తి సంపన్న పరుడైన శ్రీహరి భక్తులకు కొండలు బండలు ప్రమాదకారకాలవుతాయా? అవవు. చంపడానికి నిల్చున్న రాక్షస భటులు కూడా బెదిరి చెట్ల సాటుకు పారిపోయారు. ఆ సమయంలో గట్టున ఉన్న ప్రహ్లాదునకు శ్రీహరి అభయహస్తంతో ప్రత్యక్షమయ్యాడు. ఆ దేవదేవుణ్ణి చూసినటువంటి ప్రహ్లాదుడు పరమానంద భరితుడై అనేక విధాలుగా భగవంతుణ్ణి స్తుతించాడట.
ఆ శృతి విన్న హరి ప్రహ్లాదుని తలపై నిమిరి, నాయనా, నువ్వు బాల్యంలో ఉన్నవాడివైనా నీ తండ్రి చేసిన దారుణ కర్మకు బెదరకుండా మనసారా నన్ను వదలకుండా భక్తి యుక్తులతో ప్రవర్తిస్తున్నావు. నువ్వు కోరిన వరం ఇస్తాను అడగమంటే అప్పుడు ఈయనేమన్నాడు, ఏ జన్మలో నీ పాదభక్తి వదలకుండా మనస్సు కలవాడినై ఉండేట్టుగా అనుగ్రహించు తండ్రి అని అడిగాడట. ప్రహ్లాద, నీకు మరో జన్మ లేదు. నీ ఈ ప్రవర్తన విష్ణు భక్తులకు మేలు బంతి అయింది. ముక్తి నీ చేయి బంతి. పాపం నీ చుట్టుపక్కలకు చేరదు. కాబట్టి నాయందు నీ భక్తి గురించి అలా ఉంచు. ఇంకో వరం కోరుకో అన్నాడు. ఇప్పుడు ప్రహ్లాదుడు అడిగాడు, నా తండ్రి అహంకారంతో నిన్ను ద్వేషించి నన్ను హింసించాడు. నా ప్రార్థన మన్నించి అతని చెడుతనాన్ని పోగొట్టి పుణ్యాత్ముని చేయవలసిందిగా నా కోరిక అంటే, సరే నీ తండ్రి పుణ్యమార్గం చేరాలని నేను చూస్తాను, ఇంకో వరం అడుగు. ప్రహ్లాదుడు నేను సంసారినైనా పురుషార్థాలు నాలుగింటిని ధర్మ ప్రవృత్తితో నీ భక్తి చేయూతగా సంపాదించే వాడిని అయ్యేట్టుగా వరం అనుగ్రహించమని కోరుకున్నాడట. తథాస్తు అని దీవించి విష్ణుమూర్తి అదృశ్యమయ్యాడు. ప్రహ్లాదుడు చిట్టి నడకతో నగరంలో ప్రవేశించి తండ్రి దగ్గర నిల్చున్నాడు. హరివరం వల్ల కొంచెం ద్వేషం తగ్గి ప్రహ్లాదుని దగ్గరకు తీసుకున్నాడు. కానీ అతని రాక్షస గుణం వల్ల కొంతకాలానికి మళ్ళీ ద్వేషించడం మొదలుపెట్టాడు. కొంచెం ఈ కథ కొత్తగా ఉంది చూడండి. తర్వాత ఒకనాడు నిండు సభలో లోకాభికరమైన హట్టహాసము ఒకింత సేపటికి స్తంభం విరిగింది. దానిలో నుండి నరసింహమూర్తి ఆవిర్భవించి హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుని రాజ్యాభిషిక్తుని చేశాడు. భాగవతంలో కథ ఎలా కనబడుతుందంటే మనకి, తండ్రి బెదిరిస్తే ఎక్కడైనా భగవంతుడు ఉంటాడని, ఈ స్తంభంలో ఉండగలడని ప్రహ్లాదుడు చెప్పేసరికి ఆ స్తంభం హిరణ్యకశిపుడు విరగ్గొడితే అందులో నుంచి నరసింహమూర్తి ఆవిర్భవించాడని చెప్తారు. ఈ విష్ణు పురాణాలలో కొంచెం భేదంతో చెప్పబడుతుంది. తర్వాత హిరణ్యకశిపుడు నరసింహమూర్తి చేతిలోనే మరణించడం అన్నది ఒకటే, అంతా ఒకటిగానే ఉంది ఇందులో కూడా. తర్వాత ప్రహ్లాదుడు పెరిగి పెద్దవాడై చిరకాలం ధర్మమార్గాన ప్రజా అనురంజకంగా పరిపాలించి పుత్ర పౌత్రాభివృద్ధితో ఆనందంగా ఉంటూ వైష్ణవ భక్త అగ్రగణ్యుడిగా ప్రసిద్ధి అయ్యాడు. అయితే పౌర్ణమి, అష్టమి, ద్వాదశి, అమావాస్య ఈ నాలుగు తిథులలో ప్రహ్లాద చరిత్ర చదివేవారికి, వినేవారికి, వినిపించేవారికి కూడా అభిష్ట సిద్ధి, గోదాన భూదాన ఫలితం కలుగుతుందని చెప్పి ఈ రకంగా ప్రహ్లాద చరిత్రని మైత్రేయుడికి తెలియజేశాడు పరాశరుడు. ప్రహ్లాదునకు సంతానం ఉన్నారు. విరోచనుడు, ఆయుష్మంతుడు, శిబి, భాస్కరుడు అని నలుగురు కుమారులు. విరోచు విరోచని కుమారుడు బలి. బలికి బాణాసురుడు మొదలైనటువంటి నూరుగురు కుమారులు ఉన్నారట. ప్రహ్లాదుని వంశంలోనే పుట్టిన వాళ్ళు మూడు కోట్ల మంది నివకౌచులు ఈయన వంశంలోనే జన్మించారు. హిరణ్యాక్షునికి జర్చరి, శకుని, భూతసంతాపనుడు, మహానాగుడు, మహాభాగుడు, కాలనాగుడు అని ఆరుగురు కొడుకులు. కశ్యునికి మూడో భార్య అయిన దనువుకి పదమూడుగురు కొడుకులు. వాళ్ళలో పెద్దవాడైన వైశ్యనికకు కౌలిక, పౌలోమ అనే ఇద్దరు కుమార్తెలు. వాళ్ళు మారీచి భార్యలయ్యారు. ఆ ఇద్దరి సంతతే కాలకేయులు, పౌలోములు. అరవై వేల మంది. మనం కాలకేయులు అని విన్నాం కదండీ. ఈ పేర్లు పురాణాలలోనివే. వీళ్ళు దనువు యొక్క రాక్షస సంతతిలోనే కనబడుతుంది. దనువు సంతతి వాడైన విప్రచిత్తికి హింసికయందు త్రిషండుడు, శల్యుడు, వాతాపి, నంబుడు, ఇల్వలుడు, నావుచి, అస్యముడు, నరకుడు, కాలబాణుడు, వక్రయోధి, అంధకుడు, సర్బానుడు అనే వాళ్ళు పుట్టారు. వాతాపి, ఇల్వలుడు వీరిద్దరి పేర్లు అగస్త్యమహర్షి కథలో వింటాం. తార అనేదానికి శుకి, శ్రేణి, భాసి, సుగ్రీవి, శుచి, గృధ అనే ఆరుగురు జన్మించారు. వీరిలో కొందరికి వరప్రభావం వల్ల పక్షులు, జంతువులు పుట్టాయి. అరిష్ట సంతతి గంధర్వులు. కశ్యక వంశం ఇలాగా అనేక సహస్ర సంఖ్యను పుత్ర పౌత్రాభివృద్ధి కలదై లోకమందు నిండియున్నది. ఇదంతా పారోతిష మన్వంతరమున శ్రీనాథుని రాజస గుణపరమైన సృష్టి. అదితినందనుడైన ఇంద్రునకు వజ్రాయుధమువల్ల దైత్యదానవ సమూహం బలి కాగా దితి దుఃఖిస్తూ కశ్యకుణ్ణి చాలా కాలం సంతతి కోరికతో అది వైవస్వ మన్వంతరం. ఆమె సేవకు మెచ్చిన కశ్యకుడు ఏమి నీ కోరిక అని అడిగితే ఇంద్రుణ్ణి చంపి శశితో సహా దేవరాజ్యాన్ని ఏలే కొడుకును ప్రసాదించు నాథా అని అడిగిందట. నీవు శుచిగా ఉంటూ నియమంగా వ్రతం చేస్తూ ఉండు. నీవు ఎలా కోరావో అలా నీకు కుమారుడు కలుగుతాడు అని చెప్పాడు. అశుచి ప్రవర్తిస్తే గర్భం నశిస్తుంది అని కశ్యకుడు పౌత్రవనం చేసి వెళ్ళిపోయాడు. ఈ దితి సకల నియమాలు పాటించి గర్భవతి అయింది. ఇంద్రునకు ఈమె కోరిక తెలిసి కపటపు భక్తితోటి సవతి తల్లి దగ్గరికి వచ్చి సేవ చేస్తూ ఉండేవాడు. ఒకనాడు ఏం చేసింది ఈ దితి పాదప్రక్షాళన చేయక లోపలికి వచ్చి జుట్టు విరబోసుకొని పాన్పుపై ఒరిగింది. కడుపుతో ఉన్న మనిషి, ఆమెలో ఓపిక లేదు. అయితే చూడండి, రెండు దోషాలని చెబుతున్నారు. కాళ్ళు కడుక్కోకపోతే అని, అలాగే జుట్టు విరబోసుకుంటే. ఇప్పుడైతే అంతా చేసేదే ఇది. మనకు పెద్దవాళ్ళు భోజనానికి ముందు కాళ్ళు కడుక్కోవాలి, తడిగా ఉన్నప్పుడే భోజనం మీద కూర్చోవాలి అంటారు. పురాణాల్లో భోజనం తర్వాత కూడా కాళ్ళు కడుక్కోవాలని ఉంది. ఏదైనా శుభ్రంగా ఉండడం ముఖ్యం కదండి. అయితే ఇంద్రుడు సూక్ష్మరూపంలో దితి గర్భంలోకి ఇదే తగిన సమయమని ప్రవేశించి గర్భంలోని శిశువును ఏడు ఖండాలుగా నరికి మళ్ళీ నలభై తొమ్మిది తుదియలుగా చేసి చడి చప్పుడు లేకుండా వెళ్ళిపోయాడు. ఏమైంది? నలభై తొమ్మిది ఖండాలే నలభై తొమ్మిది రూపాలుగా జన్మించారు. ఆమె ఏమంది? ఇంద్రుడి వెనకాలే ఉండండి, వాడి వల్లే మీరు ఇలా అయ్యారు కాబట్టి అని వదిలేసింది. ఆమె ఇంద్రుడిని సంహరించాలనుకుని సంతానం కావాలనుకుంది. కానీ ఇంద్రుడి మూలంగానే అలా అయ్యారు కనుక ఇంద్రుని సహాయకులుగా మారిపోయారట. మరుద్గణులుగా ప్రసిద్ధి పొందారు. పృథువును బ్రహ్మ నియమించిన తర్వాత ఆయా శాఖలు అధిపతులుగా కొంతమందిని నియమించాడు. ఎవరెవరు బ్రహ్మచేత నియమించబడ్డారో వారి అంశాలు రేపటి భాగంలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.